ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా బాపట్లలో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. కోనా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో దాదాపు ఒక 10 మంది టాలీవుడ్ సింగర్స్, ఒక 10 మంది జబర్దస్త్ ఆర్టిస్టులు వచ్చారు. ముఖ్య అతిథులుగా DJ Tillu, Ram Miriyala, music director Bheems కూడా వచ్చారు. ఇంకెందుకు ఆలస్యం, let's start the program.
Bapatla అనగానే భావనారాయణ స్వామి, Bapatla అనగానే అద్భుతమైనటువంటి SuryaLanka షావర్ బీచెస్, Bapatla అనగానే ఎంతో చరిత్ర కలిగినటువంటి అగ్రికల్చర్ కాలేజ్, Bapatla అనగానే లక్ష్మీనరసింహస్వామి.
సరదాలు తెచ్చింది తుమ్మెద.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే పొంగుతుంటే
ఇంటింటా పేరంటం, ఊరంతా
ఉల్లాసం.
కొత్త
మండే ఎండలో ఐస్ క్రీమ్ బండిలా కూల్ అండ్ క్యూట్ గా ఉంది అందం.
రెండే కళ్ళతో దందచ్చం కన్నుల చూపుల గుళ్ళతో తీసా ప్రాణం.
కాటుక ఆటుక ఉండే నీ ఎప్పుడు చాటుక నాటుక పట్టయ్యనా.
టఫ్గా టఫ్గా ఉండే నీ చేతితో నువ్వు తాకితే నేను పట్టైపోనా.
అమ్ముడు let's do కుమ్ముడు.
దీప్తి, దా, నాతో పాటు డాన్స్ చేద్దాం.
తమ్ముడు let's do కుమ్ముడు.
అందరూ ఉన్న చోటే చప్పట్లు, కమాన్ ఎవ్రీవన్.
మెరిసే మెరుపా, సొగసే అరుపా,
కత్తులున్న నీ కన్నులు దేదే, మత్తుకున్న నీ ముత్తులు దేదే, క్యాపే ఇవ్వద్దే.
సిటీ మార్, సిటీ మార్, సిటీ మార్, సిటీ మార్, సిటీ మార్.
NTR ANR megastar నిన్ను చూస్తే విజిలేస్టార్.
ఏయ్ ఏయ్ ఏయ్.
సిటీ మార్ సిటీ మార్ సిటీ మార్ సిటీ మార్ సిటీ మార్. NTR ANR megastar నిన్ను చూస్తే విజిలేస్టార్.
నేను ఒకటి అడుగుతాను చెప్పు.
ఏంటి?
నీ దృష్టిలో పెళ్ళంటే ఏంటో చెప్పు.
నా దృష్టిలో పెళ్ళి అంటే ఆంబోతులో ఉన్న మగాన్ని ఆవులా మార్చేది, ఆవులో ఉన్న ఆడదాన్ని ఆంబోతులా మార్చేదే పెళ్ళి. ఇక్కడ ఎంతమంది ఆంబోతులో ఉన్న మగాళ్ళు ఆవులై వచ్చారో చూడు పాపాన్ని, ఇలా చేతులు కట్టుకొని కూర్చున్నారో చూడు.
నిన్ను సోది సోది చెప్పాలంటే నీ తర్వాత ఎవరైనా అయినా పెళ్ళామంటే పవిత్ర జలం, అర్థమైందా?
అది తెలియకని చాలా మంది ఈ జలంలో కొట్టుకుపోతున్నారు. పాపం ఎప్పుడు తెలుసుకుంటారు అందరు.
నిన్ను ఎక్కడ తగిలావు నువ్వు నాకు? ఛీ!
డాడీ, ఇప్పుడు ఫారిన్ డాడీలకి ఇండియన్ హస్బెండ్స్కి డిఫరెన్స్ ఏంటి?
ఏంట్రా ఫారెన్ మొగుళ్ళకి ఇండియన్ మొగుళ్ళకి తేడా ఏంటని అడుగుతున్నావు.
తేడా ఏంటి
ఇప్పుడు ఫారెన్ లో మొగుళ్ళకు పెళ్ళ మీద కోపం వచ్చింది అనుకోరా, టర్కీ వాడు ట్రక్కింగ్కి వెళ్ళిపోతాడు, ఫ్రాన్స్ వాడు ఫిషింగ్కి వెళ్ళిపోతాడు, లండన్ వాడు లాంగ్ డ్రైవ్కి వెళ్ళిపోతాడు.
అనుకో. ఓకే ఓకే ఓకే.
ఇండియాలో ఉన్న ఒక్క మగాడు మాత్రమే బార్కెళ్ళు బీరు తాగి బోరు బోరున ఏడ్చి పక్కకొచ్చి ఎవరికి తెలియకుండా అలా కళ్ళు తుడుచుకొని ఆ శతకోటి ప్రాబ్లం బొంగులో ఇది ఒక ప్రాబ్లం అనుకుంటూ మళ్ళీ తిరిగి వచ్చేస్తారు. అందుకేరా మొగుడు ఇండియాలో మొగుడు అలిగి వెళ్ళిపోయాడు అనుకో, ఏ పిల్ల మాపదు. ఎందుకో తెలుసా? ఈ సంఖ నాకుంటూ మళ్ళీ తిరిగి ఇంటికే వస్తాడు రాత్రికి. అందుకేరా ప్రతి మగాడి మీద నాకు కోపం. ఎందుకంటే వెళ్ళినోడు వెళ్ళక ఉండక మళ్ళీ ఇంటికి రా, తిరిగి ఎందుకు రా వెళ్ళాలి? వాళ్ళు చూస్తే రాక నాకు రక్తం సల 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 మాగిపోతుంది.
ఏవండి, రాత్రి పదైంది రండి.
ఓ అప్పుడే పదైందా? వస్తున్నానే.
డాడీ, ఇప్పుడు నాకేదో మనం బండిపోతుంది మరిగిపోతున్నాను, అప్పుడే మమ్మీ పిలవగానే వెళ్ళిపోతున్నా అంటే.
నేనే
అవునా?
అవును సార్, అన్ని కాపీ కొట్టిరు సార్.
ఇడే రాసిండు. నువ్వు పాడరా ఫస్ట్.
మల్లమ్మ పిత్త పిత్తాదే, పుల్లమ్మ పిత్త పిత్తాదే, ఎల్లమ్మ పిత్త పిత్తాదే, వల్లమ్మ పిత్తాదే, ఎల్లయ్య పిత్త పిత్తాదే, పుల్లయ్య పిత్త పిత్తాదే, మల్లయ్య పిత్త పిత్తాదే, వల్లయ్య పిత్తాదే. ఓలీ ఓలీ క్రికెటర్ విరాట్ కోహ్లీ, ఓలీ ఓలీ మా బామర్ది షేను ఓలీ.
అరే విరాట్ కోహ్లీ ఎందుకు వచ్చిండ్రా?
వస్తారు సార్, మా చుట్టం అవుతాడు
ఓరి విరాట్ కోహ్లీ, ఒరే కొడతారా, ఫ్యాన్స్ ఉంటారా ఆయనకి?
అవును సార్,
సార్. నచ్చలేదా మీకు?
ఏదో నచ్చేది విరాట్ కోహ్లీ గురించి పాడుతుండు.
మొన్న కర్ణాటకలో ఇట్లా అంటారు ఏం సార్, పాట బాగా ఫేమస్ అయింది, రక్కమ్మ.
అది రక్కమ్మ. అవును.
అవును సార్, అవును సార్,
మావాడే రాసింది అది.
అరే అన్ని రాసిన అంటే ఏదేదో వాడతాడు వీడు. అరే మంచి వాడు ఇదేనా?
నిజం సార్. ఈ పాటలన్నీ రాసి తిప్పి తిప్పి కొట్టిర్రు.
కొడతారు మనం చక్కగా వాడకపోతే పాడు.
చప్పట్లు సార్.
అవునా? పాడింది కరెక్ట్ వాడు.
రా రా రక్కమ్మ, రా రా రక్కమ్మ, నీ అక్క చెక్క, నీ అక్క చెక్క, నీ అక్క చెక్క.
నీ అక్క చెక్క, నీ అక్క చెక్క, నీ అక్క చెక్క.
సార్
ఎవరక్క చెక్కరా? నీ అక్కే సార్.
నీ అక్క చెక్క కదా సార్?
కాదు.
అయితే నీ చెల్లెలు చెక్క, చెల్లెలు చెక్క, చెల్లెలు చెక్క.
నీ అబ్బా ఇదేంద్రా? నీ చెల్లెలు కూడా చెక్క కాదు. నువ్వే చెక్క, నువ్వే చెక్క, నువ్వే చెక్క. ఏం మనుషులరా మీరు?
సార్
అరే నచ్చలేదా సార్ మీకు? ఏంద్రా నచ్చేది? నన్ను తిడుతుర్రు. సార్ మనకు డాన్స్ ఇస్తారు.
లాలాగూడ అంబర్పేట మల్లెపల్లి మలకపేట టిల్లు అన్న డీజే పెడితే టిల్లా టిల్లా ఆడాల. మల్లె సన్నా దావత్ల పన్ను గాని బారాత్ల టిల్లు అన్న దిగిందంటే టించా టించా దుంకాల. డీజే టిల్లు పేరు విన్ని స్టైల్ వేరు, సోకేమో హీరో తీరు కొట్టని తీరు మారు. డీజే టిల్లు కొట్టు కొట్టు, డీజే టిల్లు కొట్టు, డీజే టిల్లు కొట్టు, కొట్టుకుంటే నా మీదొట్టు. డీజే టిల్లు పేరు విన్ని సౌండ్ వేరు, కేసి కొట్టిందంటే దద్దరిల్లు డాన్స్ ఫ్లోర్. డీజే టిల్లు కొట్టు కొట్టు, డీజే టిల్లు కొట్టు, డీజే టిల్లు కొట్టు, కొట్టకుంటే నా మీదొట్టు. ప్రేమ పడగొట్టనే ప్రేమ, ఏం చేసావో ఏమో గదమ్మా. ఇంతలో ప్రేమ అంతలో కోమా, అతలా కుతలం అవుతున్నానమ్మా. నీ పేరేంటో చెప్పు పచ్చబొట్టేసుకుంటా, నీ ఊరేంటో చెప్పు పెట్టి సర్దేసుకుంటా, సెల్ నంబర్ని చెప్పు రింగు ఇచ్చేసుకు, మంచి డేట్ ఉంటే చెప్పు పెళ్లి చేసేసుకుంటా. పుట్టనే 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 ప్రేమ పడగొట్టనే ప్రేమ, ఏం చేసావో ఏమో కదమ్మా. ఇంతలో ప్రేమ అంతలో కోమా, అతలాకుతలం అవుతున్నానమ్మా.
ఓయ్ బాబు, ఓయ్ రాంబాబు, ఓ డాడీ ఒరేయ్. హే బాబు, ఓ రా బాబు, బాబు ఏ రా బాబు, బుర్రా మీసం కిర్రు చెప్పుల నవాబు. హా బాబు, ఓ రా బాబు, బాబు ఏ రా బాబు, ధమ్మిడి ధిమ్మిడి దరువులేసే గరీబో.
కడియాల్ దస్తి రుమాల్ మస్తుగున్నాడంటి పిల్ల. ఏ కిర్కిరు చెప్పుల కిన్నెర మొదల పల్లెటూరోడంటి పిల్ల. ఏ దండిన కడియాల్ దస్తి రుమాల్ మస్తుగున్నాడంటి పిల్ల. కిర్కిరు చెప్పుల కిన్నెర మొదల పల్లెటూరోడంటి పిల్ల.
గజ్జల పట్టీలిస్తివో గాజులిచ్చి బుట్టలో ముక్కిడి నువ్వై పూస్తివో, నీ ముద్దుల ముద్దరలేస్తివో, అరే సందడి వాలే వస్తివో, సొక్కులంగడి తీసుకుపోతివో. కడియాల్ అరరర దస్తిరుమాల్, కడియాల్ దస్తిరుమాల్, మస్తుగున్నావులే రబులగో.
Bapatla కి ఈ సంక్రాంతి సంబరాలకు వచ్చినందుకు చాలా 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 ఆనందంగా ఉంది. ఫస్ట్లీ ఈ స్టేజ్ మీద ఇంతమంది ఇన్స్పిరేషనల్ లీడర్స్ తోటి నుంచోవడం I really feel privileged. Kona Raghupathi గారు, అంబటి రాంబాబు గారు అండ్ సురేష్ గారు, సార్ మీ లైఫ్ స్టోరీ సినిమాగా తీయబోతున్నానని చెప్పారు. So I'm very excited to watch అండి. సో నేను ఇవాళ నిన్నే వచ్చాను Bapatla కి అండ్ నిన్న ఎక్కువగా తిరిగే అవకాశం దొరకలేదు. బట్ ఇవాళ లక్కీగా మధ్యాహ్నం అలా కార్లో మా కోన వెంకట్ గారు తీసుకెళ్లారు, Bapatla అంతా చూపించారు. అంటే చాలా డెవలప్మెంట్ అయింది Bapatla, చాలా చూడడానికి కూడా మెల్లిమెల్లిగా చాలా మోడర్న్గా తయారవుతుంది. But at the same time ఆ మట్టి వాసన ఇంకా పోలేదు Bapatla లో, ఎక్కడ చూసినా కూడా ఆ గ్రీనరీ అదంతా చాలా చాలా బాగుంది. మళ్ళీ మళ్ళీ రావాలి అని అనిపించేలాగా ఉంది Bapatla. అండ్ ఇప్పుడు చూస్తుంటే డెవలప్మెంట్ ఇందాక కోన రఘుపతి గారు చెప్పినట్టు ఆ రోజు ఎక్కువ దూరంలో లేదు that Bapatla will turn into a very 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 big tourist attraction. Beaches చాలా క్లీన్గా ఉన్నాయి, ఎనర్జీ చాలా బాగుంది, గాలి చాలా స్వచ్ఛంగా ఉంది Bapatla లో. నాకు Bapatla తో ఒక చాలా చిన్న కనెక్షన్ ఉంది. ఏంటంటే ఈ ఆర్ట్స్ కాలేజ్కి ఎన్నో సంవత్సరాలు ప్రిన్సిపల్గా చేసి రిటైర్ అయిన టీకే మూర్తి గారు నాకు సొంత మామ. ఎప్పుడో చిన్నప్పుడు వచ్చాను Bapatla కి. ఓకే, ఎప్పుడో చిన్నప్పుడు వచ్చాను Bapatla కి, బట్ మా మామయ్య కాలేజ్కి ప్రిన్సిపల్గా చేసి రిటైర్ అయ్యారు. ఇప్పుడు మీ Bapatla తోటి నాకు ఇంకొక కనెక్షన్ ఏర్పడబోతుంది. ఆ కనెక్షన్ పేరు కోన నీరజ. మీరు come out stage, come come. So Kona Raghupathi గారి డాటర్ అండి తను, కూతురు. తను చాలా సినిమాలకి స్టైలిస్ట్గా పనిచేసింది, చాలా సినిమాలకి స్టైలిష్గా పనిచేసింది. అండ్ తను ఇప్పుడు నెక్స్ట్ నాతో ఒక సినిమా డైరెక్ట్ చేయబోతుంది. సో మీ Bapatla బిడ్డ. సో మీ Bapatla నుంచి తను ఒక సినిమా డైరెక్ట్ చేయడానికి రెడీగా ఉంది. సో మాట్లాడతావా? మైక్ ఇస్తాను మాట్లాడతావా అంటే చంపేస్తాను నేను. సో ఇది మీ Bapatla తో నాకు ఏర్పడిన నెక్స్ట్ కనెక్షన్. అండ్ ఇమీడియట్ గా కోన రఘుపతి గారు హాస్పిటాలిటీ చాలా చాలా బాగుంది. మధ్యాహ్నం ఫుడ్ పెట్టి పెట్టి చంపేశారు, ఇంకో 2 days తినాల్సిన అవసరం లేదు. So Bapatla happy Sankranti.
అండ్ ఇందాక మా రామన్ అన్నట్టు టిల్లు 2 గురించి మాట్లాడాలి. సో చాలా తొందరలో రాబోతుంది. చాలా తొందరలో మీరు అందరూ టిల్లు స్క్వేర్ థియేట్రికల్ ట్రైలర్ చూడబోతున్నారు. మీ అందరికీ నచ్చుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. Happy Sankranti. I love you all. వస్తుంది వస్తుంది, రాధిక వస్తుంది, అందరూ వస్తారు.
Bapatla పోదామా,
Bapatla పోదామా పిల్ల Bapatla పోదామా,
ఒక్కసారి మీరందరూ నా కోసం నేను పాడిన దానికి కౌంటర్ పాడండి. Bapatla పోదామా పిల్ల Bapatla పోదామా,
Bapatla పోదామా పిల్ల Bapatla పోదామా.
సరే ఇప్పుడు బొంబాయి పోదాం. రెడీ. కళ్ళజోడు కాలేజీ పాపసుడు, ఎల్లారెడ్డి కూడా కడ ఆఫీసుడు, ఎర్ర రోజా పువ్వు సేతికిచ్చిసుడు, అందరి ముందు I love you చెప్పిసుడు, పడితే లైన్ల పడతది, లేకపోతే తిడతది, పోతే ఇజ్జతు పోతది, అది పోతే ఇంకోతొస్తది.
మొత్తం అందరూ.
ఏ నల్ల కళ్ళ అద్దాలు తొడిగిన పోరి, అరే పడితే లైన్ల పడతది, లేకపోతే తిడతది, పోతే ఇజ్జతు పోతది, అది పోతే ఇంకోతొస్తది.
హీరో హోండా బండి మీద పొరడు చూడు, కూలింగ్ గ్లాసు పెట్టి కటింగ్ ఇస్తాడాడు, షారుఖ్ ఖాన్ లెక్క ప్రపోజ్ చేస్తాడాడు, రిప్లై కోసం చెప్పులెరగ తిరుగుతాడు. అరే ఓకే అని అంటి మహాబోయో గుర్రం అంటాడు, ఒక్కసారి పడితే మహా లెక్క నన్న చెయ్యడు.
ఓకే అని అంటే ఒక్కసారి పడితే మా లెక్క నన్న చెయ్యడు.
పడేదాకా పరేషాను చేస్తాడు వాడు, ఓకే అని అంటి మహాపోయో గుర్రం అంటాడు, ఒక్కసారి పడితే మహా లెక్క నన్న చెయ్యడు.
పట్టు వంటి చిన్నదుంటే చుట్టు చుట్టు తిరుగుతారు మర్యాద, తాళి కట్టకుండా ముట్టుకుంటే తప్పు కాదా? మావా, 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 మావా.
వాళ్ళు వాళ్ళు చూపులతో కాలమేసి లాగి లాగి ప్రేమలోకి దింపువారు మీరు కాదా? వాళ్ళు వాళ్ళు చూపులతో కాలమేసి లాగి లాగి ప్రేమలోకి దింపువారు మీరు కాదా? చెయ్యి పట్టుకుంటే బెదురుగారు వింత కాదా? ఏమే ఏమే బామా, ఏమే ఏమే బామా, పాడి పాడి నువ్వంటే పాడి పాడి చేస్తానే నీ వెంటే పాడి. ఇక్కడేంటి సైలెంట్ కూడా అందరూ వినొచ్చు.
నువ్వంటే పడి పడి వస్తానే, నీ వెంట పడి పడి వస్తానే, నన్ను తీస్తే బద్రీనాథ్, నన్ను తెలిస్తే బద్రీనాథ్, కోడి కూస్తే బద్రీనాథ్, లేడీ లేస్తే బద్రీనాథ్, కళ్ళు గిరగిర గిరగిర
ఏమండి మన Bapatla సైలెంట్ గా ఉండే కుదరదు. మొత్తం అందరూ గట్టిగా.
నాలో.
చూపులతో గుచ్చి గుచ్చి చంపకే మేరే హాయ్.
నీ ప్రేమ కోసం నేను పిచ్చోడైపోయానే, నీ ప్రేమ కోసం నేను పిచ్చోడైపోయానే, నీ కళ్ళు పేలిపోను చూడకే మేరే హాయ్.
నిన్ను రోడ్డు మీద చూసినది లక్కాయితు, నేను రోమియోగా మారినది లక్కాయితు, నాలో పుట్టుకొచ్చే జూనియర్ జూలియట్, ఇక చూడు ప్రేమలోతు. నిన్ను క్లాసులోన చూసినది లక్కాయితు, నేను కౌగిలింత కోరినది లక్కాయితు, నాలో పుట్టుకొచ్చే జూనియర్ జూలియట్, ఇక చూడు ప్రేమలోతు. అత్తు అత్తమ్మ
కూతురు మొత్తంగా ఎత్తు
చిట్టమ్మ కూతురు సత్తా చూపించమందిరో.
తుళ్ళి తుళ్ళి పడ్డ తల్లి, మళ్ళీ మళ్ళీ అంది తుల్లి,
నాకు మరుగుదొద్దు ఒంట్లో కర్రం,